ముస్లింలందరూ ఉగ్రవాదులు కారు. ముస్లింలందరూ ఉగ్రవాదులు కారు. ముస్లింలలో చాలామంది మంచివాళ్ళు ఉన్నారు. అందులో మన అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఇందాక నేను చెప్పినట్టు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఉన్నారు. ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప వారు ఉన్నారు. వారందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా ఉన్నారు. ఏది మన ఇస్లాంలో ముస్లింలుగా ఉన్నవారు స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నారు. సో అందరూ చెడ్డవారు కాదు, అందరినీ అనకండి అని ఒక పాయింట్ ఏదైతే స్టేట్మెంట్ నేను ఇచ్చానో దాని కింద ఒక కొంతమంది కామెంట్ చేశారు. ఏమనంటే, ఎస్ మీరు చెప్పినట్టు ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కారు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లింలే అన్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
అంటే ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే పెహల్గామ్ అటాక్ గురించి మీరు ప్రస్తావన చేశారు కదా. గమనించాల్సింది ఏంటంటే అసలు పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు వారు ఎలా అటాక్ చేశారు? నువ్వు ముస్లిమా హిందువా అని చూసి మరీ అటాక్ చేశారు అని చెప్పేసి మనం విన్నాం. అయితే పొరుగు దేశస్థుడికి గమనించండి, పాకిస్తాన్ వాడు అటాక్ చేసినప్పుడు పాకిస్తాన్కి శత్రువు భారతదేశం, భారతీయుడైతే వాడు చంపేస్తాడు. ముస్లిమా హిందువా చూసి మరీ చంపాడంటే అర్థం ఏంటి? భారతదేశంలో ఉన్న హిందూ ముస్లింలంతా చిచ్చు పట్టాలని వాడి ఉద్దేశం.
ఎస్,
అది చూసి ఇక్కడ హిందూ ముస్లిం అంతా గొడవ మొదలైపోతే భారతదేశం వీక్ అయిపోయినట్టే కదా, అంతర్గత యుద్ధం మొదలైపోయింది.
అంతర్గత యుద్ధాలు మొదలవుతాయి.
వాడు కోరుకునేదే అది, ఆ పాకిస్తాన్ కోరుకునేదే ఇక్కడ అంతర్గత యుద్ధం జరగాలని చెప్పేసి. కాబట్టి ఈ బేసిక్ నాలెడ్జ్ మనకు ఉండాలి. అంటే శత్రువు ఎలా అయితే ఆలోచిస్తున్నాడో వాడిని మనం అర్థం చేసుకుంటే, అంటే శత్రువు దెబ్బని తిప్పి కొట్టాలంటే ఏం చేయాలి? మనం మన ఐక్యమత్యంగా ఉండాలి. ఐక్యమత్యంగా ఉంటే అరే నేను అనుకున్న ప్లాన్స్ నెరవేరలేదే అని చెప్పేసి వాడు బాధపడతాడు. అంటే ఐక్యమత్యంగా ఉండడమే నిజమైన సక్సెస్, మొదటి విషయం. రెండో విషయము, ఎప్పుడైతే ఉగ్రవాదం అనే టాపిక్ వస్తుందో ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులందరూ ముస్లింలే కదా.
ముస్లింలే,
ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ అయినా, ఎక్కడ ఏది జరిగినా అది ఎవరి సొత్తు, ఎవరు చేస్తారు?
ముస్లింలకు
ముస్లింలే చేస్తారు, ఇంకెవరు చేయరు అని చెప్పేసి మీడియా చాలా స్ట్రాంగ్గా చెప్తుంది.
అవును అవును.
ఎంత స్ట్రాంగ్గా చెప్తుందంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెబితే అందరూ నిజం అనుకుంటారు కదా. ఒకసారి మీ అందరి చేతిలో ఫోన్లు ఉన్నాయి కదా, ఉన్నాయా ఫోన్లు? ఒకసారి ఓపెన్ చేయండి, ఒకసారి ఫోన్ తీయండి. ఫోన్ తీసి గూగుల్లో కానీ లేకపోతే చాట్ జీపీటీలో కానీ వెళ్ళి చూస్తే అక్కడ మీరు సెర్చ్ చేసి చూడండి, ఏమని, భారతదేశంలో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్లలో ముస్లింలు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా, ముస్లింలు కాకుండా ఇంకెవరైనా అటాక్ చేసిన వారు ఉన్నారా అని చూసుకుంటే లేదు, ఎవరు లేదు, అటాక్స్ అన్నీ కూడా ముస్లింలే చేశారు అని చెప్తుందా? లేదు. చాలా పెద్ద లిస్ట్ వస్తుంది. ఉదాహరణ చూడండి, చూద్దాం ఒకసారి, మీరు కూడా చూడండి సార్, ఎందుకంటే నేను చెప్పడం కాదు, యాక్చువల్గా ఏం జరుగుతుంది అన్నది.
రైట్.
ఎస్, చూడండి, అటాక్స్ గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. 2007లో హైదరాబాద్లో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉందండి. దాంట్లో బాంబ్ బ్లాస్ట్లో ఎవరెవరిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు చూడండి. 2007లో మసీద్లో, మక్కా మసీద్లో జరిగిన దాంట్లో దేవేంద్ర గుప్తా అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది, ఈ అటాక్ చేశాడని. దేవేంద్ర గుప్తా అని పేరు వింటే ఏమర్థమవుతుంది? అతను ముస్లిం అని అర్థమవుతుందా? లోకేష్ శర్మ, అజయ్ తివారీ, స్వామి అసీమానంద, ఇంకా చెప్పాలంటే మోహన్ లాల్ రతేశ్వర్, రాజేంద్ర చౌదరి, వీళ్ళని అరెస్ట్ చేశారు హైదరాబాద్లో. ఎప్పుడు? మక్కా మసీద్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేశారని చెప్పేసి. ఇంకా సునీల్ జోషి అనే వ్యక్తిని, సందీప్ వి డాంగే అనే వ్యక్తిని, ఈ పేర్లు చెప్తే మీకు అర్థమవుతుంది వీళ్ళు ముస్లింలా అంటే. ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా ముస్లింలే చేస్తారు, ఉగ్రవాదులందరూ ముస్లింలు అయితే మరి వీళ్ళు ముస్లింలా అనేది ఒక ప్రశ్న.
అవును.
అంటే మీడియా చెప్తుంది, అబద్ధం చెప్తూ ఉంటే విని విని అవును కదా అనిపిస్తూ ఉంటుంది. ఇంకో విషయం మనం చూసుకున్నట్లయితే సంజోతా ఎక్స్ప్రెస్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. సంజోతా ఎక్స్ప్రెస్ దాంట్లో ఎవరెవరిని అరెస్ట్ చేశారు చూడండి ఒకసారి. స్వామి అసీమానందని అరెస్ట్ చేశారండి. కమల్ చౌహాన్ అరెస్ట్ చేశారు. లోకేష్ శర్మని అరెస్ట్ చేశారు. రాజేంద్ర చౌదరిని అరెస్ట్ చేశారు అక్కడ. అంటే వీళ్ళందరూ పేర్లతో చూసుకుంటే ఇంకా మాలేగాం ఉందా? మాలేగాంలో సెప్టెంబర్ 29లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో 2008లో ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ని అరెస్ట్ చేశారు, టెర్రరిస్ట్ అటాక్ చేశారని చెప్పేసి. అంటే ఇవంతా మీడియా చూపించదు, మీడియా చూపించదు. ఇంకా చెప్పండి, లెఫ్టినెంట్ కల్నల్ శ్రీకాంత్ ప్రసాద్ పురోహిత్ని అరెస్ట్ చేశారు. సాధ్వి దయానంద్ పాండేని అరెస్ట్ చేశారు. సమీర్ కుల్కర్ణిని అరెస్ట్ చేశారు. ఇంకా సుధీర్ చతుర్వేదిని అరెస్ట్ చేశారు. అంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ప్రూఫ్స్ మనకి గూగుల్ చెప్తుంది, చాట్ జీపీటీ చెప్తుంది. ఇంకా మీరు ఆర్టీఐ వేసినా కానీ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మీకు తెలుస్తుంది. అంటే అటాక్స్ చేసిన వారు ముస్లిం లేరా? ఉన్నారు, లేరని చెప్పట్లేదు. అందరూ ముస్లింలేనా? మరి అలా అయితే ఇవన్నీ వీళ్ళందరూ ఎవరు? అంటే ఉగ్రవాద చర్యలు పాడైపోయిన మతోన్మాదులు పాడుపడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలోనే కాదు. అయితే వారికి ఆ మతానికి సంబంధం లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఒక హిందూ అటాక్ చేశాడు కాబట్టి హిందువులందరూ టెర్రరిస్టులా, లేక టెర్రరిస్టులందరూ హిందువులా? అలా చెప్పలేం మనం. కాబట్టి ఇది ఒక మిత్ అండి, ఒక అపోహ ఇది ప్రజల్లో ఉంది. ఇది మీడియా చెప్పి చెప్పి టెర్రరిస్టులందరూ ముస్లింలే అని చెప్పడం ఇది ఒక పెద్ద లై. కాబట్టి ట్రూత్ ఏంటంటే తప్పు చేసేవాళ్ళు ఏ మతంలో ఉన్నా కానీ తప్పును ఖండిస్తున్నాము. మనంతా కూడా యాక్చువల్గా ఏంటంటే ఎవడైతే అటాక్ చేస్తాడో మొదటి ఉద్దేశం ఏముంటుందో తెలుసా? భారతదేశ ఎకానమీని దెబ్బతీయాలి. భారతదేశంలో ఎకానమీ దెబ్బతీయాలంటే ఇక్కడ సేఫ్టీ లేదు అన్న ఆలోచన తీసుకురావాలి, ఐక్యతను దెబ్బతీయాలి అన్న ఆలోచనతో చేస్తుంటారు. సో కాబట్టి ఇక్కడ మన క్లారిటీ వచ్చిందంటే ముస్లింలే అన్నది కాదు, ప్రతి మతస్థులు ఉన్నారు, అటాక్ చేసేవారు ఉన్నారు. వాళ్ళకి రాజకీయ లాభం కోసం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, దేశాన్ని దెబ్బతీయాలన్న ఆలోచనతో చేసేవారు కొంతమంది ఉన్నారు.